బయటెక్కడా తిరిగి రాకుండా, ఏ రకమైనటువంటి అశౌచం వాళ్ళకి సోకకుండా ఉన్నటువంటి సందర్భం అయితే మాత్రం కాళ్ళు చేతులు కడుక్కుని మొహం కడుక్కుని దీపం పెట్టవచ్చు. ఊరికే దీపం పెట్టి ఏదో దేవుడికి రెండు మూడు శ్లోకాలు చదువుకుని సంధ్యా సమయంలో ఇంతవరకే చేస్తాము అనేటటువంటి వారు చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని దీపం పెట్టచ్చు. ఎప్పుడు అశౌచం లేకుండా ఉంటే, ఎక్కడా తిరిగి రాకుండా ఉండ ఉన్న, కాలకృత్యాలు చేసినప్పుడు, కాలకృత్యాలకు వెళ్ళినప్పుడు ఆ వస్త్రాలని మార్చుకున్న అటువంటప్పుడు స్నానం చేయాల్సిన పని లేదు. లేదంటే కాలకృత్యాలు చే నిర్వర్తించినటువంటి అయితే మాత్రం తప్పనిసరిగా ఆ వస్త్రాలు పనికిరావు, స్నానం చేయాలి. ఈ స్నానం తల మీద చేయాలి అనే నియమం లేదు. కంఠ